దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా, ఆరోగ్యముగా ఉన్నారని ప్రార్థనాపూర్వకముగా ఈ దినం వాగ్దానాన్ని పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవాది దేవుడు మంచివాడు, ఆయన గొప్పవాడు, ఆశ్చర్య కార్యములు చేయగలిగినటువంటి గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. మనలను ఆదరించే దేవుడు, సహాయం చేసే దేవుడు, విడిపించే దేవుడుగా నిలిచి ఉన్నారు. ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో, ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వారి జీవితాలలో గొప్ప నెమ్మదిని, శాంతిని అనుగ్రహించే గొప్ప అద్భుతమైనటువంటి దేవుడిగా నిలిచి ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మాతో మీరు మాట్లాడి ప్రతి ఒక్కరిని బలపరిచి సహాయము చేయమని, దీవించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నిర్గమకాండము 3వ అధ్యాయము 12వ వచనమును చదువుకుందాం. నిశ్చయముగా నేను నీకు తోడైయుందును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. దేవుడు తోడుగా ఉంటానని వాగ్దానము చేస్తూ ఉన్నారు. ఈ మాటలు ఎవరు ఎవరితో చెప్తున్నారంటే దేవాది దేవుడు మోషేతో పలుకుతూ ఉన్నటువంటి మాటలు. ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉన్నారు, ఐగుప్తులో ఉన్నారు, శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు, కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు, నిందలు అనుభవిస్తూ ఉన్నారు. ఈ కష్టాలు తట్టుకోలేక దేవునికి ప్రార్థన చేశారు. మాకు సహాయం చెయ్యి, మమ్మల్ని విడిపించు, ఈ నిందలు తొలగించు అని వారు ప్రార్థన చేసినప్పుడు వారి కన్నీటిని, వారి యొక్క దుఃఖాన్ని, వారి యొక్క సమస్యను దేవుడు చూచి వారి కొరకు దిగి వచ్చినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. దేవాది దేవుడు దిగి వచ్చి వారిని విడిపించడానికి ఆయన ఇష్టపడ్డారు. ఆ యొక్క ఐగుప్తు నుంచి వారిని విడిపించడానికి ఎవరిని ఎన్నుకోవాలి అని దేవుడు చూస్తూ ఉన్నప్పుడు మోషే కనపడ్డాడు. దేవాది దేవుడు మోషేకు ప్రత్యక్షమయ్యి మోషేతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మోషే, నీవు ఐగుప్తుకు వెళ్ళాలి, ఫరోతో మాట్లాడాలి, బానిసత్వంలో, శ్రమలో, బాధల్లో ఉన్నటువంటి నా ప్రజలను నీవు విడిపించాలి.
నా ప్రజల పక్షముగా నాయకుడిగా నీవు అక్కడికి వెళ్ళి వారిని విడిపించాలి, వారికి సహాయం చేయాలి అని దేవుడు తెలియజేసినప్పుడు మోషే అంటాడు, అయ్యా, నేను ఫరో దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి, ఎంతమంది జనాన్ని విడిపించడానికి నేను ఎంతటి వాడను, నాకున్నటువంటి అర్హత సరిపోదు, నేను సరిగా మాట్లాడలేను, నేను వారిని విడిపించలేను, నన్ను వదిలేయ్ అని మోషే తెలియజేసినప్పుడు దేవుడు చెప్తున్నటువంటి మాటలు, మోషే, నేను నీకు నిశ్చయముగా తోడుగా ఉంటాను, నేను నీకు సహాయం చేస్తాను, నీవు ఏం మాట్లాడాలో నేను నీకు బోధిస్తాను, నిన్ను నడిపిస్తాను అని దేవుడు మోషేకు వాగ్దానం చేశారండి. ఏ యొక్క వాగ్దానం అయితే దేవుడు మోషేకు చేశారో ఆ విధంగానే దేవుడు మోషేకు తోడుగా ఉన్నాడు. ఆ యొక్క లక్షలాది మంది ప్రజలను విడిపించే బాధ్యత మోషే తీసుకున్నాడు. 40 సంవత్సరం అరణ్యంలో వారిని నడిపించారు. దేవుడు జ్ఞానం ఇచ్చాడు. మోషే ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేసినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో మనం చూస్తాం. మోషే ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగినాయి. మోషే దేవునితో మాట్లాడాడు. ఎన్నో శూర కార్యాలు మోషే ద్వారా దేవుడు చేసినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఏ రోజు కూడా దేవుడు మోషేని విడిచిపెట్టలేదు. దేవుడు మోషేకు తోడుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతూ నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు సహాయం చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఏ విషయాలలో కలవరం చెందుతూ ఉన్నారు, ఏ విషయాలలో మీరు బాధపడుతూ ఉన్నారు, ప్రభు అంటూ ఉన్నారు, నేను నీకు తోడుగా ఉంటాను. నీవు ఏ కష్టంలో ఉన్నప్పటికీ, ఏ ఇబ్బందిలో ఉన్నప్పటికీ నేను నీకు సహాయం చేస్తాను. నీ ఉద్యోగంలో తోడుగా ఉంటాను, నీ వ్యాపారంలో తోడుగా ఉంటాను, నీ బిడ్డల యొక్క జీవితంలో, నీ బిడ్డల యొక్క ఎడ్యుకేషన్కి నేను తోడుగా ఉంటాను, నీ కుటుంబ పరిస్థితులకు నేను తోడుగా ఉంటాను, సహాయం చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆయన మనకు సహాయం చేస్తాడు. మోషేకు తోడుగా ఉన్నటువంటి దేవుడు దేవుని బిడ్డలారా ఈరోజు మనకు తోడుగా ఉండాలని ఆశపడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఎంతో మందికి దేవుడు తోడుగా ఉండి వారిని నడిపించారు. దేవుని బిడ్డలారా, ఈరోజు శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇస్తూ ఉన్నారు. నిశ్చయముగా నేను నీకు తోడుగా ఉంటాను. కాబట్టి అటువంటి దేవుని యొక్క కృపను మనం పొందుకుందాం, దేవుని యొక్క సహాయాన్ని పొందుకుందాం. ప్రతి విషయాలలో దేవుని దగ్గరికి రండి, దేవుని దగ్గర మీ సమస్యను చెప్పుకోండి, ఆయన మీకు తోడుగా ఉంటాడు. సమాధానం, సంతోషం అనుగ్రహించి గొప్ప కార్యాలు చేస్తారు. అటువంటి కృప, సహాయం పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సహాయం దయచేసి తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నేను నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేశారు యేసయ్య. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి నడిపించి సహాయం దయచేసి గొప్ప సమాధానంతో నింపమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.